సిద్దిపేట జిల్లా కోహెడ మండలం హుస్నాబాద్లో మంత్రులు దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ పర్యటించారు. అనంతరం హుస్నాబాద్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ముందుగా మంత్రులకు Congress పార్టీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికి బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీగా హుస్నాబాద్ చేరుకున్న మంత్రులు 82 కోట్ల రూపాయలతో నిర్మించనున్న 150 పడకల ప్రభుత్వ ఆసుపత్రి భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం 11.50 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన 50 పడకల మాత శిశు ఆరోగ్య కేంద్రాన్ని మంత్రులు ప్రారంభించారు.
బడుగు వర్గాలకి భరోసా, తెలంగాణ పోరాట యోధుడు ఈ యొక్క పోరుగడ్డ మీద అధికారమే నాకు పరమావధి కాదు, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షే నాకు ముఖ్యం అని దామోదరం గారితో, వెంకటరెడ్డి గారితో, సీనియర్లు అందరితోటి కలిసి Congress పార్టీని ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధన కోసం తెలంగాణ ప్రజల ఆకాంక్షను తీర్చినటువంటి యోధుల్లో ప్రథముడు నా మిత్రుడు, ఈనాటి మీ శాసనసభ్యుడు, మహాసహచర మంత్రివర్యులు పొన్నం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, ఆరోగ్య శాఖ మాత్యులు, సౌమ్యులు, ఈ యొక్క పేద ప్రజల వైద్యం కోసం ఆయన అహర్నిశం ఈరోజు మొండి గోడలతో నిలబడ్డటువంటి హాస్పిటల్స్ని, అదేవిధంగా శాంక్షన్ చేసి దిక్కులేని మా మెడికల్ కాలేజీలన్నిటికీ కూడా నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేయాలనే ఆకాంక్షతోటి తెలంగాణ ప్రజలకి సేవ చేసే ఉద్దేశంతో ఆరోగ్య శాఖ.
ఈరోజు 50 పడకల హాస్పిటల్ పోయి 150 పడకల హాస్పిటల్ సుమారు 82-83 కోట్లతోటి 50, 150 మరియు ఎంసీహెచ్ అంటే 250 పడకల హాస్పిటల్ మీ హుస్నాబాద్కు అవసరమా? ఆ ఆలోచన రాబోయే తరాలు కూడా ఏ రకంగా ఉండాలి? ఆరోగ్యము, పేదవాని ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత, అది నా బాధ్యత, నా సర్కారు బాధ్యత. నేను సేవలు అందించాలి. సమాజంలో మార్పు రావాలన్నా విద్యాపరంగా సురక్షితంగా ఉండాలంటే, ఆరోగ్యపరంగా పోటీ ప్రపంచంలో బతకాలంటే నైపుణ్యము, ఆ నైపుణ్య అంశమే ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ద్వారా మీ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల రావడం.
Congress నాయకులందరితోటి ఎప్పుడు మదన పడతా ఉంటా. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో ప్రియాంక గాంధీ గారు ఇక్కడికి వచ్చి మాకు ఐడియా లేదు, మెడికల్ కాలేజీ ప్రకటించిపోయింది. మెడికల్ కాలేజీ చుట్టూ చూస్తే మెడికల్ కాలేజీలు 60 కిలోమీటర్ల రేడియస్లో 9 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. రావు అనే ఆలోచనతోటి ముందుగా కొంత ముందు చూపుతోటి దీన్ని పడకల ఆసుపత్రి పెంపొందించే భాగంగా 250 బెడ్ తీసుకొని వచ్చినాం. ఇవాళ పెద్దలు రాంగ దామన్న ఇదే వారాహి నవరాత్రోత్సవాలు మీరు అమ్మవారిని ఆశీర్వదిస్తారు. మీరు ఎప్పుడు, నేను కూడా వారాహి నవరాత్రులు అమ్మవారి ఎల్లవ్వ తల్లి ఇక్కడనే నిన్న కూడా బోనాలు
మీ అందరు కూడా ఒకటే మాటిస్తున్నాం, కొట్లాడి తెలంగాణ తెచ్చినాం, దళితులను ముఖ్యమంత్రి చేస్తా, అందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి ఆ రోజు నమ్మి అధికారం రాకపోయినా బాధపడలే. కానీ ఒక్క ఇల్లు కట్టలేదని మనం బాధపడ్డాం, ఒక ఉద్యోగం ఇవ్వలేదని బాధపడ్డాం. ఒక గౌరవెల్లి ప్రాజెక్టు ఈ ప్రాంతాన్ని ఈరోజు రైతులందరికీ ఉండే ప్రాజెక్టుని ఈరోజు 10 ఏళ్లలో మల్లన్న సాగరు కొండపోచమ్మ పూర్తి చేసింది తప్ప ఈరోజు మళ్ళా మా పొన్నం ప్రభాకర్ గారు గౌరవెల్లి పూర్తి చేయడానికి వచ్చిన 10 ఏళ్ల సమయంలో గౌరవెల్లి ప్రాజెక్టును ఎంతమంది రైతులు ఉద్యమాలు చేసినా ల్యాండ్ ఎక్విజిషన్ క్లియర్ చేసి ఎప్పుడో 8 ఏళ్ల కింద కంప్లీట్ అయ్యే ప్రాజెక్టు దాన్ని పక్కన పెట్టింది. ఇలా ఎన్నో అనుకున్న ఆశలు నెరవేరిన సమయంలో మీ అందరికీ ఒక సీనియర్ ఎమ్మెల్యేగా, 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, మన సిద్దిపేట వరకు ఎంపీగా ఉండింది. సిద్దిపేట జిల్లా కూడా నాకు 4 మండలాలు చేర్యాల వరకు కూడా వచ్చేది.